Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప ఇక గౌతమ్ని అందరి ముందు అమ్మాయిల జీవితాలతో ఆటలాడుకునేవాడు, అలాగే వాళ్ళ కడుపులో బిడ్డలకి కారణమయ్యి ఆ బిడ్డని తీయించుకోమని ఆ అమ్మాయిని డబ్బుతో కొనాలని చూశాడు అని అంతా నిజం చెప్తుంది. ఆ మాటలు విన్న గౌతమ్, నాకిప్పుడు బాగా అర్థమైంది, ఈ డబ్బులు ఈ కట్టుకదంతా నీకోసమని చెప్పి ఇలాంటి ఎలిగెన్సు నా మీద చెప్తే నేను నీకు డబ్బులు ఇస్తానని నువ్వు ఇలా చెప్తున్నావు, అదేదో డైరెక్ట్గా అడగచ్చుగా, ఇలా ఎందుకు చెప్తున్నావు అని గౌతమ్ దీపని ఇన్సల్ట్ చేసినట్టు మాట్లాడతాడు. ఒక్కసారిగా దీప కోపంగా గౌతమ్ చంప పగలు కొడుతుంది. డబ్బులు నాకిస్తావా? నీలాంటి కుక్కల్ని తో మాట్లాడకూడదురా, ఇలా చంపదెబ్బ కొట్టే వాళ్ళ గురించి మాట్లాడాలి అని వెనకాలనే ఇక ఒక్కసారిగా గౌతమ్ వాళ్ళ అమ్మ, ఏ అమ్మాయి అసలు ఎవరితివి నువ్వు, నా కొడుకు మీదే చేయి చేసుకుంటావా, అసలు వాడేంటో వాడి క్యారెక్టర్ ఏంటో నీకు తెలిసినట్టు అలా అబద్ధాలు చెప్తున్నావేంటి అని వెనకాలనే ఇక గౌతమ్, మమ్మీ ఇలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేది ఇలా చీప్గా బిహేవ్ చేసి డబ్బులు సంపాదించడానికే అని వెనకాలనే ఇక కార్తీక్, గౌతమ్ మాటలు మర్యాదగా రానివ్వు, తను నా వైఫ్ దీప అని వెనకాలనే నాకిప్పుడు బాగా అర్థమైంది. ఏంటి జ్యోత్స్న, ఒకప్పుడు నువ్వు మీ బావని ఎంత లవ్ చేశావో, ఎన్ని సంవత్సరాలు తనని పెళ్లి చేసుకుందామని వెంట తిరిగావో అంతా నాకు తెలుసు. అయినా సరే మీ బావ ఎవరో వంట మనిషిని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు తనని నువ్వు మర్చిపోయావంటే ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అడగకుండా నీతో పెళ్లికి నేను యాక్సెప్ట్ చేశానుగా, అందుకే ఈరోజు మీ కుటుంబం మొత్తం కలిసి ఇలా అందరి ముందు నన్ను అవమానిస్తున్నారు, నాకు బాగా అర్థమైంది అని వెనకాలనే శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, ఇప్పుడు నాకు డీటెయిల్గా అర్థమైంది మమ్మీ, ఎక్కడ వీళ్ళ గురించి మనం తప్పులు ఎంచుతామనని ముందే ఈ కార్తీక్ వాళ్ళ వైఫ్తో కలిసి ఇక్కడికి వచ్చి అందరూ కలిసి మన దగ్గర డ్రామాలు ఆడుతున్నారు అని వెనకాలనే ఇక పారిజాతం, అయ్యో అదేం లేదు బాబు, వీళ్ళు అంటున్నట్టు వీళ్ళకి మాకు ఏ సంబంధం లేదు. అవును చెప్పాలంటే ఈ దీప మా దృష్టిలో ఒక వంట మనిషి, ఈ ఇంట్లో పని మనిషితో లెక్క, దాని మాటలు ఎవరు పట్టించుకుంటారు అని వెనకాలనే ఇక శివనారాయణ, అవును బాబు నేను చెప్పేది పారిజాతం మీతో చెప్పింది, మీరేమీ బాధపడకండి, ఇలాంటి వాళ్ళు ఎన్ని మాట్లాడినా మేము నమ్మం అని వెనకాలనే ఇక దీప, అయ్యో తాతయ్య గారు నేను చెప్పేది నిజం, నిజంగానే ఈ గౌతమ్ మంచివాడు కాదు, నా మాట వినండి అని వెనకాలనే ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ అయితే, చూడండి శివనారాయణ గారు, మీ మీద మీ కుటుంబం మీద అభిమానం అలాగే గౌరవం ఉంది కాబట్టి ఈ అమ్మాయి ఇంత అవమానించినా మేము ఇంకా సైలెంట్గానే ఉన్నాం. కానీ ఈ అమ్మాయి మా అబ్బాయి మీద ఎన్ని మాటలు చెప్పిందే కాకుండా అందరి ముందు ఈరోజు చేసుకుంది, ఇది మాకు ఎంత అవమానం. ఇక మేము ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండం, ఈ నిశ్చితార్థం ఈ ఎంగేజ్మెంట్ అన్నటిని క్యాన్సిల్ చేసుకుంటున్నాం అని వెనకాలనే దశరథ శివనారాయణ సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, లేదు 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 మీరు అలా చెయ్యొద్దు అని వెనకాలనే ఇక సుమిత్ర, దీపా ఏంటిది, నా కూతురి జీవితాన్ని ఒకసారి నాశనం చేశావు. అది పెళ్లి చేసుకోబోయే వాడితో నీ మెళ్ళో తాళి కట్టించుకున్నావు. అది సరిపోనట్టు ఇప్పుడు దాని జీవితం మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నావా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, ఈ దీప బుద్ధి అంతే కదా మమ్మీ, ఒకసారి భావని నా నుంచి లాక్కుంది. ఇప్పుడు నేను గౌతమ్ని పెళ్లి చేసుకొని మీ అందరినీ హ్యాపీగా ఉంచుదామనుకుంటే ఇది కూడా నా లైఫ్లో లేకుండా చేస్తుంది. ఎందుకు దీప నా మీద ఇలా పగబట్టావు? ఎందుకు అందరి ముందు గౌతమ్ని ఇంత అవమానిస్తున్నావు? గౌతమ్ నేను కాలేజ్లో ఎప్పటి నుంచో క్లాస్మేట్స్, తనేంటో నాకు బాగా తెలుసు, తన క్యారెక్టర్ ఏంటో కూడా నాకు తెలుసు. నువ్వు ఇలా గౌతమ్ మీద అబద్ధాలు చెప్తుంటే నాకెంత షేమ్గా అనిపిస్తుంది తెలుసా? ఏంటి దీపా, దేన్ని ఆశించి ఇదంతా చేస్తున్నావు చెప్పు దీపా. అంటే బావని నాకు దూరం చేశావు, నేను ఇంకొక పెళ్లి చేసుకొని కూడా హ్యాపీగా ఉండకూడదు అనుకుంటున్నావా? అందుకేనా ఇలా అందరి ముందు గౌతమ్ని కొట్టి గౌతమ్ మీద ఇలా అబద్ధాలు చెప్పి నా ఎంగేజ్మెంట్ని ఆపేసి ఇక ఎవరు నన్ను పెళ్లి చేసుకోకుండా చేసి ఈ కుటుంబం పరువు తీయాలని చూస్తున్నావా చెప్పు దీపా అని వెనకాలనే జ్యోత్స్న, జ్యోత్స్న నేను చెప్తుంది నిజం. వీడు నువ్వు అనుకున్నట్టు మంచివాడు కాదు జ్యోత్స్న. వీడి చేతిలో ఎంతోమంది అమ్మాయిల జీవితం నాశనమైంది. నేను చెప్పేది విను జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక పారిజాత, నోర్ముయ్యవే, ఇప్పటి వరకు మా కాబోయే మనవడి మీద నువ్వు చెప్పిన అబద్ధాలు చాలు, ఇలా తాపరించావంటే మా ఇంటికి దరిద్రపు కొట్టుదానా అని అంటూ ఉంటే ఇక కార్తీక్, పారు మాటలు మర్యాదగానే ఏంట్రా మాటలు మర్యాదగా వచ్చేది? నీ పెళ్ళం ఇంత ఇంతమంది ముందు కాబోయే అల్లుడిని కొట్టింది, అది నీ కంటికి కనిపించట్లేదా? చూడు మర్యాదగా ఇక్కడి నుంచి దాన్ని తీసుకుని వెళ్తావా, మెడపట్టి బయటికి గెంటమంటావా అని వెనకాలనే ఇక సుమిత్ర, నాది కూడా అదే సమాధానం అని అంటూ ఉంటే ఇక కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, దీపా నా మాట విను, ఇక్కడ నీ మాట నమ్మడానికి ఎవరూ సిద్ధంగా లేరు. కార్తీక్ బాబు నేను చెప్పేది వినండి కార్తీక్ బాబు, జ్యోత్స్న జీవితం నాశనం అయిపోతుంది. ఈ వెధవని జ్యోత్స్న పెళ్లి చేసుకోకూడదు. ఏ అమ్మాయి, ఇంకొక మాట నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడినా ఏం చేస్తానో నాకే తెలీదు. పోలీసులకి ఫోన్ చేసి న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నావని ఇప్పుడే నిన్ను అరెస్ట్ చేయిస్తాను అని వెనకాలనే ఇక సుమిత్ర, దీపా చేసింది చాలు, నీకు రెండు చేతులెత్తి దండం పెడతాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని వెనకాలనే సుమిత్రమ్మ గారు నేను చెప్పేది వినండి, నిజంగానే ఈ గౌతమ్, దీపా నా సహనాన్ని పరీక్షించద్దు, ఇప్పటికే నేను చాలా సహన్ సహనంతో ఉన్నాను, ఇంకా నాకు కోపం తెప్పించకు అని వెనకాలనే ఇక దీప, కాంచనమ్మ గారు మీరైనా నా మాట నమ్మండి అని వెనకాలనే కాంచన ఏమీ మాట్లాడదు. ఇక పారిజాతం అయితే ఏంటే మాట్లాడేది, ఇప్పటి వరకు నువ్వు చెప్పిన అబద్ధాలు చాలు, మర్యాదగా పద ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే అప్పుడే స్వప్న, నానమ్మగారు ఏం చేస్తున్నారు మీరు? మా దీప వదిన్ని ఎందుకు తిడుతున్నారు మీరు?
మా దీప వదిన ఏ రోజు అబద్ధం చెప్పలేదు అని వెనకాలే, నోర్ముయ్యవే, ఎలుక్కు పిల్లి సాక్ష్యం అన్నట్టు దీనికి నీ సాక్ష్యమా? నీలాంటి వాళ్ళ మాటల్ని నేను అస్సలు విన్ను. ఏ దీప వెళ్తావా మెడపట్టి బయటికి గెంటమంటావా అని ఇక పారిజాతం అంటూ ఉంటే కార్తీక్, దీప ఇక్కడ ఉంటూ ఇన్ని అవమానాలు పడాల్సిన అవసరం మనకి లేదు. అయినా మన గురించి ఆలోచించిన వాళ్ళ గురించి మనం ఆలోచించడం కూడా కరెక్ట్ కాదు. వెళ్దాం పద్దీప అని వెనకాలనే కార్తీక్ బాబు, ఇంట్లో నన్ను ఎంతమంది అసహించుకున్నా ఎన్ని మాటలన్నా సరే ఈ నిశ్చితార్థం మాత్రం జరగకూడదు. వాడు మంచివాడు కాదు. ఇప్పుడు ఈ నిశ్చితార్థం జరగనివ్వను నేను అంటూ దీప అయితే ఇక అక్కడ ఉన్నవన్నిటినీ కూడా తోసేస్తూ ఇక గౌతమ్ని కూడా కాలర్ పట్టుకోబోతూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర దీప చంప పగలు కొడుతుంది. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, దీప నువ్విక్కడి నుంచి వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని అనగానే ఒక్కసారిగా పారిజాతం, ఇలాంటి వాళ్ళకి నోటితో బుద్ధి చెప్తే ఏమర్థమవుతుంది? ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, నేను చూసుకుంటాను అని వెనకాలనే ఇక దశరథ, పిన్ని ఎందుకు గొడవలు? దశరథ ఇలా నీకు నోట్లో నాలుక లేదు కాబట్టి ఇలాంటి అలగా జనం ఇంటి మీద పడి ఇలా రాగు రజ పోతున్నారు. ఇలాంటి వాళ్ళకి నేనే కరెక్ట్గా సమాధానం చెప్తాను అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం ఇదంతా నువ్వే చూసుకో, వీళ్ళని ఇక్కడి నుంచి వీలైనంత త్వరగా ఏం చేసినా పంపించే అని అంటూ ఉంటే ఇక పారిజాతం నేను చూసుకుంటాను కదండి అంటూ దీప మెడ పట్టుకొని ఇక బయటికి లాక్కెళ్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా చూసి షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, పరు దీపను వదులు, దీపను వదులు అని అంటూ ఉన్నా సరే పారిజాతం మాత్రం వినకుండా ఇక దీప మెడ పట్టుకొని లాక్కుంటూ బయటికి వస్తూ ఉంటే అప్పుడే అక్కడికి కాశీ అలాగే దాసు వస్తారు. ఒక్కసారిగా దీపని అలా గెంటేయడంతో దాసు దీపని పట్టుకుంటాడు. ఇక కాశీ అయితే, ఏం జరుగుతుంది, దీపక్కనెందుకు ఇలా బయటికి గంటేస్తున్నారు, ఏం జరిగింది బావా అని వెనకాలనే ఇక దీప, కాశీ నేను చెప్పేది వాళ్ళు నమ్మట్లేదు, కనీసం మీ నాన్నమ్మతో నువ్వేనా చెప్పు, గౌతమ్ మంచివాడు కాదు, వాణ్ణి జ్యోత్స్న పెళ్లి చేసుకుంటే జ్యోత్స్న జీవితం నాశనమవుతుంది, ప్లీజ్ కాశీ ఈ విషయం మీ నాన్నమ్మకి నువ్వైనా చెప్పు కాశీ అని అంటూ ఉంటే అప్పుడే కాశీ ఇక గౌతమ్ని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగే ఇంట్లో అందరూ కూడా ఇక అమ్మా మహాతల్లి నువ్వు వెళ్తావా లేదంటే మమ్మల్ని బయటికి గెంటమంటావా అని వెనకాలనే ఇక సుమిత్ర అలా అనడంతో కాంచన, ఎందుకు వదినా నీకు అంత కష్టం, నా కోడల్ని ఇంత అవమానించాక నేనింకా ఇక్కడే ఉంటే నాకు కాదు నా కుటుంబానికే అవమానం, నేనింకా వెళ్తాను అని వెనకాలనే వదిన నిన్ను వెళ్ళమని మేమెవరూ అనలేదు, అమ్మ కాంచన నువ్విక్కడే ఉండమ్మా, అన్నయ్య, దీప నా కోడలు, తను మీకు అవసరం లేదు అనుకున్నప్పుడు, ఈ ఇంట్లో తనకి అంత అవమానం చేసినప్పుడు ఇంకా నేను ఈ ఇంటికి ఎలా వస్తాననుకుంటున్నారు, ఎలా ఉంటాననుకుంటున్నారు? నేను కూడా నా కోడలతో పాటు వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న అత్త నేను చెప్పేది విను అని అంటూ ఉంటే ఇక కాశీ, అసలు మీ అందరూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? దీపక్క చెప్పింది అక్షరాల నిజం. నిజంగానే ఈ గౌతమ్ మంచివాడు కాదు. అవును, మీరనుకున్నట్టు ఈ గౌతమ్ అసలు బుద్ధిమంతుడే కాదు అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న శివనారాయణ, ఏంట్రా దీపక్క దీపక్క అంటూ దాని చుట్టూ తిరుగుతూ ఉంటావుగా, నువ్వు నీకు కూడా దాని బుద్ధులు అబ్బినయ్యా, అందుకే దానితో పాటు నువ్వు కూడా అబద్ధాలు చెప్తున్నావా అని వెనకాలనే ఇక పక్కనున్న దాసు, చూడండి నా కొడుకు ఏ రోజు అబద్ధం చెప్పడు, కాశీని నేను అలా పెంచాను, మహా పెంచావులేరా నువ్వు నీ బుద్ధులు అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఒరే తింగరదవా నీకేం తెలియదు కానీ మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటే, ఆగు నానమ్మా చెప్పేది వినవేంటి, నిజంగానే ఈ గౌతమ్ మంచివాడు కాదు, దీపక్క చెప్పింది అక్షరాల నిజం, వీడితో గనుక జ్యోత్స్నక్క ఎంగేజ్మెంట్ చేస్తే జ్యోత్స్నక్క జీవితం నాశనమవుతుంది అని వెనకాలనే, ఏంటి దాని దానికి నీ దగ్గర ఏదైనా సాక్ష్యం ఉందా అని గౌతమ్ అంటాడు. సాక్ష్యం ఉండడం ఏంటి, నా దగ్గర వీడియోనే ఉంది అంటూ గౌతమ్ కి గౌతమ్కి కాశీ అయితే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. అందరూ కూడా ఏంటి ఏంటి ఆ సాక్ష్యం అని వెనకాలనే కాశీ జోబ్లోంచి ఇక తన ఫోన్ తీసి అందులో ఉన్న వీడియోనైతే చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ వీడియో చూసి అందరూ షాక్ అయిపోతారు. ఇక ఆ వీడియోలో ఏముంటుందంటే, ఇక గౌతమ్ ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తాడు కదా, ఇక ఆ అమ్మాయి నా కడుపులో బిడ్డకి తండ్రివి నువ్వే, నువ్వు గనక ఇప్పుడు నా కడుపులో బిడ్డకి అబార్షన్ చేయిస్తే కనుక నేను చచ్చిపోతాను, అలాగే నా కుటుంబం కూడా పరువు పోయిందని చచ్చిపోతారు, నాకు అన్యాయం చేయదు గౌతమ్ అని వెనకాలనే, ఏంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు, హాస్పిటల్కి తీసుకొచ్చాక ఇప్పుడేంటి ప్లేట్ ఫిరాయిస్తున్నావు, మర్యాదగా నేను చెప్పినట్టు అబార్షన్ చేయించుకో, లేకపోతే ఈ హాస్పిటల్లోనే నీ కిడ్నీలు అలాగే నీ గుండె అంతా తీయించేసి చచ్చావని సర్టిఫికెట్ ఇప్పించి మీ పేరెంట్స్కి నీ డెడ్ బాడీ పంపిస్తాను అని అంటూ ఉంటే, అలా చేయదు గౌతమ్, నువ్వు చెప్పినట్టే అబార్షన్ చేయించుకుంటాను అని అనదంతా కూడా కాశీ వీడియోని రికార్డ్ చేస్తాడు. ఇక ఆ వీడియోని ఒక్కసారిగా అందరూ చూసేసరికి షాక్ అయిపోతారు. ఇక గౌతమ్ ఏం చేయాలరా బాబు ఇలా దొరికిపోయిన అడ్డంగా అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి పారిజాతం, ఒరే మనోడా ఇది నీకెక్కడిదిరా, అది నువ్వెలా తీసావు? నానమ్మ, నేను నాన్న మెడికల్ చెకప్ కోసం హాస్పిటల్కి వెళ్ళాను, అప్పుడే అక్కడ ఆ అమ్మాయితో వీడు మాట్లాడుతుందంతా చూశాను. ఎందుకైనా మంచిది, ఇలాంటి వాళ్ళకి ఇలాంటి వీడియోస్ ఉంటే ఆ అమ్మాయి లైఫ్ కాపాడొచ్చని నేనే ఇదంతా వీడియో రికార్డ్ చేశాను. కానీ తర్వాత నాన్న సడన్గా లో కనిపించకుండా వెళ్ళిపోయారు. ఆ కంగారులో ఆ వీడియో తీసుకొని నేను నాన్నతో పాటు వచ్చేసాను. ఈరోజు జోష్నక్క ఎంగేజ్మెంట్ ఉండేసరికి నేను ఈ వీడియో గురించి మర్చిపోయాను. ఇక్కడకు వచ్చాక ఈ గౌతమ్ని చూశాకే ఇప్పుడే నాకు తెలిసింది, అందుకే ఈ వీడియో చూపించాను.
ఒకందుకు నేను ఆ వీడియో తీయడం చాలా మంచిదైనట్టుంది. ఎందుకంటే ఈరోజు దీపక్క వాడు మంచోడు కాదని మీతో చెప్పినా మీరు మాత్రం దీపక్క మాటలు నమ్మలేదు. ఒకవేళ నమ్మకుండా జోష్నతో నిశ్చితార్థం చేసుంటే ఈరోజు అక్క జీవితం నాశనమైంది. దీపక్క ఎప్పుడు అందరి మంచే కోరుకునేది తప్ప ఎవరికి చెడు చేయాలని అనుకోదు. జోష్న తనని ఎంత అవమానించి మీరందరూ కలిసి తనని ఎన్ని మాటలన్నా దీపక్క మాత్రం జోష్న జీవితాన్ని కాపాడాలనుకుంది. ఎప్పటికైనా మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో తెలుసుకోండి అని వెనకాలనే ఒక్కసారిగా ఇక శివనారాయణ అయితే గౌతమ్ చంప పగలు కొడతాడు. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. ఏంట్రా నా మనవరాల్నే పెళ్లి చేసుకుందాం అనుకుంటావా? నా మనవరాల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? నువ్వొక్క నిమిషం ఇక్కడుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు, వెళ్ళిక్కడి నుంచి అని వెనకాలనే శివనారాయణ గారు, నోర్బై, నువ్వు కలెక్టర్వి, నీ కొడుకు పెద్ద బుద్ధిమంతుడు అనుకొని నా మనవరాలికి నీ కొడుకునిచ్చి పెళ్లి చేద్దామనుకుంటే వీడింత దుర్మార్గుడని తెలిసి నా మనవరాలి గొంతు కొయ్యాలని చూసావా? ఒక్క నిమిషం మీరు ఇక్కడున్నారో నేనేం చేస్తానో నాకే తెలీదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని వెనకాలనే ఇక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక దశరథ, అందరూ క్షమించండి, ఈ నిశ్చితార్థం ఆగిపోయింది, దయచేసి అందరూ వెళ్ళిపోండి అని వచ్చిన వాళ్ళందరికీ చెప్తాడు. దాంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాంతో అక్కడే ఉన్న దీప అలాగే కార్తీక్ ఇంకా కాంచన అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక కాశీ అలాగే స్వప్న అయితే, కాశీ మనం వెళ్దామా? వెళ్దాం తిలు, నాన్న పదండి, బావా మీరు కూడా బయలుదేరండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇంతలోకి ఇదంతా చూసిన కాంచన అయితే, నాన్న వదిన ఎన్ని మాటలన్నారు నా కోడల్ని, నా కోడలు ఈ ఇంటి మీద పగపట్టిందని, ఈ ఇంటి పని మనిషికి కూడా పనికిరాదని ఎంత అవమానించారు. చాలా ఇప్పటికైనా నా కోడలు మంచితనమేంటో మీకు అర్థమైందా? లేదంటే ఇప్పటికీ నా కోడల వల్లే మీ మనవరాలి నిశ్చితార్థం ఆగిపోయిందని ఇంకా నా కోడల్ని ద్వేషిస్తున్నారా? చెప్పండి నాన్న. ఇంటికి పిలిపించి నా కోడలికి ఇంత అవమానం చేసినందుకు ఇప్పుడు మీ కడుపు చల్లారిందా? సంతోషంగా ఉన్నారా అని వెనకాలనే అక్కడే ఉన్న కార్తీక్, మమ్మీ వీళ్ళకి ఇదంతా ఎలా సరిపోతుంది? వీళ్ళకి ఎప్పటికప్పుడు మనకి ఇలాంటి అవమానాలు చేయాలని వాళ్ళు కంకణం కట్టుకుంటారు. దీపా ఇప్పటికైనా నీ బుద్ధిని మార్చుకో, మంచి వాళ్ళని మంచి వాళ్ళని చెప్పు, అలాగే చెడ్డవాళ్ళని మాత్రం చెడ్డవాళ్ళని చెప్పకు. చెప్తే ఇక్కడ కొంతమంది నీ చెంపలు పగలగొడతారు, వాళ్ళ కక్షని తీర్చుకుంటారు అని వెనకాలనే ఇక సుమిత్ర, ఆపరా కార్తీక్, నువ్వెవరిని అంటున్నావో నాకంతా అర్థమైంది. దీపని నేను చేయి చేసుకోవడం తప్పే, కాకపోతే కాకపోతే ఏంటత్తా చెప్పు. దీప మంచిది, దీప మంచితనమేంటో అందరికంటే ముందు నీకే తెలుసు. నీ తలకి గాయమైతే దీపకెందుకు? కానీ తన ప్రాణాలకి తెగించి నువ్వెవరో తెలియనప్పుడే తను నీ ప్రాణాల్ని కాపాడింది. అలాంటి దీప ఈరోజు అబద్ధాలు చెప్తుందని అలాగే మోసం చేస్తుందని నువ్వెలా అనుకుంటున్నావు అత్తా? చెప్పత్తా. దీప ఏంటో ఈ ఇంట్లో అందరికంటే ముందు నీకే తెలుసు. అలాంటి నువ్వే దీపని అవమానిస్తూ అనుమానిస్తున్నప్పుడు వీళ్ళందరూ అవమానించడంలో పెద్ద తప్పేమీ లేదులే అత్తా అని అంటాడు. ఒక దశరథ, ఒరే కార్తీక్, అది మావయ్య, నేను మిమ్మల్ని ఎవ్వరినీ తప్పు పట్టట్లేదు, కానీ జరిగింది గురించి చెప్తున్నానంతే అని వెనకాలనే ఇక శివన్నారాయణ అనరా, నువ్వెన్ని మాటలన్నా మేం పడాల్సిందే. అమ్మ దీప, నువ్వే గనక లేకపోయి ఉంటే ఈరోజు నా మనవరాలి జీవితం ఆ దుర్మార్గుడి చేతిలో నాశనమయ్యేది. వాడితో ఎంగేజ్మెంట్ కాకుండా నా మనవరాల్ని కాపాడినందుకు నీకు నేను పెద్దవాడినైనా రెండు చేతెత్తి దండం పెడుతున్నా అని వెనకాలనే ఇక దీప, తాతయ్య గారు అలా మాట్లాడొద్దు, మీరు ఈ ఇంటికి పెద్ద, అలాగే జోష్ణ తప్పు చేస్తే ఆ తప్పుని సరిదిద్దాల్సిందే మీరు. అలాంటి మీరు ఈ నిర్ణయం ఎప్పటికీ తీసుకోరు, ఆ విషయం నాకు తెలుసు. కానీ ఎక్కడో తప్పు జరిగిందని మాత్రం అర్థమవుతుంది. ఆ గౌతమ్ మంచివాడు కాదని నాకు ముందే తెలుసు. కానీ జోష్ణ పెళ్లి చేసుకోబోయేది అతన్ని అనే విషయం నాకు తెలీదు. అందుకే నేను కోపంలో అతని మీద అందరి ముందు చేయి చేసుకున్నాను. మన కుటుంబంలో ఆ బంధువులందరి ముందు నేను ఈ పని చేసినందుకు నా తప్పే. లేదమ్మా, తప్పు కాదు నీది. తప్పుని అందరి ముందు బయట పెట్టావు చూడు, అది అది కరెక్ట్ అంటూ దశరథ అయితే అంటాడు. ఇక సుమిత్ర అందరూ కూడా దీపని క్షమించమని అడుగుతారు. ఇక కార్తీక్, అత దీప ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటుంది అని అంటూ ఇక కార్తీక్, కాంచన, దీప ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శివనారాయణ, ఏంటో మనవరాలి పెళ్లి చేసి సంతోషంగా ఉందామనుకుంటే ఇలా జరిగింది అని అంటూ ఉంటే ఇక పారిజాతం, ఆ అంతా ఆ దీప వల్ల కాదు అని వెనకాలనే నోర్బై, నిజమేంటో తెలుసుకోకుండా దీప వల్ల అంటావేంటి? ఈరోజు దీపే లేకపోయి ఉంటే జోష్ణ జీవితం ఎలా ఉండేదో ఊహించుకుంటేనే భయంగా ఉంది అని వెనకాలనే దశరథ, అవునానా మీరు చెప్పింది నిజం. నిజంగానే ఈరోజు దీప సమయానికి ఇక్కడికి రాకపోయి ఉంటే జోష్ణ జీవితం నాశనమయ్యేది. ఆ దుర్మార్గుడు జోష్ణ జీవితాన్ని నాశనం చేసుండేవాడు అని చెప్పేసి ఇక దశరథ అంటూ ఉంటే జోష్ణ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, నా మనవరాలు ఎంత బాధపడుతుందో ఏంటో, ఏం జరిగిందో ఏంటో, నా మనవరాల మీద ఎవరి కళ్ళు పడ్డాయో అని బాధపడుతూ ఇక తను కూడా పైకి వెళ్తుంది. ఇక సుమిత్ర కూడా నా కూతురి జీవితం ఇలా అయిందేంటో అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక లోపలికి వెళ్ళిన జోష్ణ అయితే చాలా సంతోషంగా ఇక ఆనందంగా ఫోన్లో రీల్స్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, జోష్ణ ఏంటే ఏడ్చుకుంటూ పైకెళ్తే ఏడుస్తూ మూలన కూర్చున్నావు అనుకుంటే ఇలా హ్యాపీగా కాలు మీద కాలేసుకుని రీల్స్ చూస్తున్నావేంటే? నీ పరిస్థితి నాకేం అర్థం కావట్లేదు. కొంపతీసి ఇలా జరిగేసరికి మైండ్ కానీ దొబ్బిందా ఏంటే? మీ నాన్నలాగే నీ మైండ్ కూడా దొబ్బిందా ఏంటి అని వెనకాలే, గ్రాని నేను అంత ఈజీగా నా మైండ్ దొబ్బదు. అయినా మా నాన్న తలపైన దెబ్బ తగలటం వల్ల అలా అయ్యాడు. నేనెందుకు అవుతాను అంటే నువ్వు కూడా దాసిగాడిని ఎవరో కొట్టారని నమ్ముతున్నావు అన్నమాట.
గ్రాని, డాక్టర్ అదే చెప్పాడు కదా. సరే వాడి గోల తర్వాత కానీ ముందు నువ్వు ఇలా సంతోషంగా ఉండడానికి కారణం ఏంటి? ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు నువ్వు బాధపడతావు అనుకుంటే ఇలా సంతోషంగా ఉన్నావేంటి అని అనగానే, గ్రాని ఎంగేజ్మెంట్ ఆగిపోయిందని తెలియకపోతే బాధపడాలి, నాకు ముందే తెలుసు, అలాంటప్పుడు నేనెందుకు బాధపడతాను? ఏంటి నువ్వు అంటుంది? ఎస్ గ్రాని, ఈ ఎంగేజ్మెంట్ ఖచ్చితంగా ఆగిపోతుందని నాకు తెలుసు. జ్యోత్స్న, నువ్వేమంటున్నావు నాకు అర్థం కావట్లేదే. అంటే దీపని ఎంగేజ్మెంట్ ఆపుతుందని నీకు ముందే తెలుసా? తెలుసు గ్రాని. అంటే గౌతమ్ మంచివాడు కాదని నీకు ముందే తెలుసా? ఎస్ గ్రాని. ఏంటే నువ్వు చెప్తుందేమి నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర ఇక పైకి వస్తుంది. సుమిత్ర పైకి రావటంతో ఒక్కసారిగా జ్యోత్స్న, గ్రాని గౌతమ్ మంచివాడు కాదని, ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకుంటాడని నాకంతా ముందే తెలుసు అని వెనకాలనే ఆ మాటలన్నీ సుమిత్ర ఇక వినేస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక పారిజాతం, ఈ విషయం నీకెలా తెలిసే? తెలిసి కూడా వాడితో పెళ్ళికెలా ఒప్పుకున్నావు? అసలు నువ్వేం చేస్తున్నావే? గ్రాని, ఆ రోజు నేను డాడీ మమ్మీ వాళ్ళతో గౌతమ్ని కలిసి వస్తానని చెప్పాను కదా. అవును చెప్పావు, కానీ ఇంటికొచ్చాక కలవాల్సిన అవసరం లేదని, నీ డెసిషన్ చేంజ్ చేసుకున్నానని, పెళ్ళికి ఒప్పుకున్నానని చెప్పావు కదా. ఎస్, కానీ ఆ రోజు జరిగింది నీకు తెలీదు, ఇంట్లో వాళ్ళకు కూడా తెలీదు. అంటే ఏంటి? అవును గ్రాని, గౌతమ్ని కలుద్దామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్ళేసరికి అక్కడ దీప గౌతమ్తో గొడవ పడుతుంది. ఇదేంటి దీప నేను పెళ్లి చేసుకునే పోయేవాడితో గొడవ పడుతుందేంటి అని అనుకున్నాను. అప్పుడే తెలిసింది గౌతమ్ వాళ్ళింటి పని మనిషిని ప్రెగ్నెంట్ చేశాడని, డబ్బుతో దాన్ని కప్పిపుచ్చాలని చూస్తున్నాడని, దానికి దీప వాడికి వార్నింగ్ ఇస్తుందని అంతా నేను చూశాను. ఏంటి అంటే వాడు మంచోడు కదా నీకు ముందే తెలిసిందా? మరి తెలిసిందానివి ఎందుకు మరి ఒప్పుకున్నావు, పెళ్ళికి ఎందుకు చేసుకోవాలనుకున్నావు అని వెనకాలే, గ్రాని ఈ విషయంలో నేనేం చెప్పినా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నా మీదే కోప్పడతారు. కానీ ఈ పెళ్ళి పీ ఇది ఎంగేజ్మెంట్ వరకు వెళ్తే, పీటల మీద ఎంగేజ్మెంట్ ఆగిపోతే అప్పుడు అందరికీ నా మీద కన్సర్న్ వస్తుంది. అందరూ ఇంకా నా మీద జాలి చూపిస్తారు. అలాగే మమ్మీ డాడీ నాకు పెళ్ళి అవదన్న విషయాన్ని డిసైడ్ అయ్యి ఆస్తి మొత్తం నా పేరున రాస్తారు. అందుకే ఈ పని. అందుకేనా దీప వాళ్ళకి క్యాటరింగ్ ఇచ్చింది, వాళ్ళ ఇంటి వరకు తీసుకొచ్చింది. ఎస్ గ్రాని, దీపని క్యాటరింగ్ ఇచ్చి ఇక్కడికి పిలిపించింది కానీ, అలాగే అందరికీ జ్యూసెస్ ఇవ్వమని నీతో చెప్పింది కానీ ఎందుకే. దీప జ్యూస్లు ఇవ్వడానికి లోపలికి వచ్చినప్పుడు గౌతమ్ని చూసి నిజం చెప్తుందని నాకు ముందే తెలుసు అని అనగానే ఒక్కసారిగా ఇదంతా విన్న సుమిత్ర షాక్ అవుతుంది. ఒక్కసారిగా వచ్చి జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అయి మమ్మీ అని వెనకాలనే నోరు ముయ్యవే, నీ బుద్ధి మార్చుకున్నావు, మేం చెప్పినట్టు సంబంధం పెళ్లి చేసుకుంటున్నావు అనుకుంటే నువ్వు ఇంత మోసం చేస్తావా? ఎందుకు జ్యోత్స్న ఇదంతా చేశావు?
వాడు మంచివాడని కాదని తెలిసి కూడా ఎందుకు ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నావు? నీకు పెళ్ళి ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా. ఎందుకు కుటుంబం పరువు అందరి ముందు తీయాలని చూసావు? చెప్పవే, ఎందుకు ఇలా చేసావు? ఎందుకంటే నాకు బావంటే పిచ్చి. నేను బావ కోసమే పుట్టాను, బావ కోసమే చేస్తాను, అంతే తప్ప నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోను. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? కార్తిక్ దీపని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు. అలాంటప్పుడు కార్తిక్ నిన్నెలా పెళ్లి చేసుకుంటాడు అనుకుంటున్నావు? ఎందుకు ఇలా పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు అని వెనకాలనే ఇక the Jyotsna, చూడండి మమ్మీ, మీరెన్ని చేసినా నేను బావని మర్చిపోను, మర్చిపోను, మర్చిపోను. జీవితంలో బావ తప్ప నాకు ఇంకొక అతను భర్త కాలేడు అని గట్టిగా చెప్తుంది. ఆ మాట సుమిత్ర చాలా బాధపడుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.